ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికల కథన రంగంలో వాళ్ళ సైన్యాన్ని సదా సిద్ధం చేసి ఉంచడం కోసం కొన్ని నెలల నుంచి కూడా కార్యాచరణ కసరత్తు చేసుకుంటూ వచ్చి పగడ్బందీగా కంప్లీట్ ఫ్రేమ్ చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో, రీజనల్ కోఆర్డినేటర్లతో వరుసపెట్టి సమావేశాలు జరుపుతూ వచ్చారు. ఏ విధంగా జనం మధ్యకు వెళ్ళాలో దాదాపు 2 సంవత్సరాల నుంచి చెబుతూనే ఉన్నారు. అండ్ ఇప్పుడు సిద్ధం సభల ద్వారా వాళ్ళ క్యాడర్లో ఉత్సాహం నింపుతూ, వాళ్ళ క్యాడర్ని దిశానిర్దేశం చేస్తూ నెక్స్ట్ ఎన్నికల్లో జనం దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కనెక్ట్ అవ్వాలి, వీటన్నిటి మీద కూడా ఆయన ఆదేశాలు, సలహాలు, సూచనలు ఏ విధంగా ముందుకెళ్ళాలో నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే ఈరోజు మండల స్థాయి నుంచి కూడా నాయకులతోటి, నియోజకవర్గ కొత్త ఇన్ఛార్జీలు, పాత వాళ్ళు, వీళ్ళందరితో ఓవరాల్గా 2200 మందితో వైసీపీ అధినేత ముఖ్యమంత్రి తాడేపల్లి దగ్గర సీకే కన్వెన్షన్ హాల్లో ఈరోజు ముఖాముఖి సమావేశం కాబోతూ ఉన్నారు. మండల లెవెల్ నుంచి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలు ఇవేమన్నా వెలిబుచ్చితే సీఎం గారు కూడా విని వాటిని కూడా పరిగణలోకి తీసుకోబోతూ ఉన్నారు. ప్రతి ఇంటికి కూడా వైసీపీ నాయకత్వం అనేది వెళ్ళి కింది స్థాయి నుంచి కూడా ఏ విధంగా ప్రచారం చేయాలి, మనం చేసిన మంచిని ఏ విధంగా వివరించాలి, ఇవన్నీ కూడా జగన్ గారు ఈరోజు వాళ్ళ నాయకులకు, కింది స్థాయి వరకు కూడా ఉన్న నాయకులకు గైడ్ చేయబోతూ ఉన్నారు. సో ఒక విధంగా వాళ్ళ పార్టీ నాయకులతోటి ముఖ్యమంత్రి గారు ఇలా ముఖాముఖి సమావేశం మైట్ బి ఇదే ఆఖరిది. ఇంకా ఆ తర్వాత కథన రంగంలోకి దిగి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాల్సిందే. అండ్ సీఎం గారు అయితే డైరెక్ట్గా ఈరోజు చెప్పబోయేది ఏంటి అంటే, నియోజకవర్గంలో మీకేమీ విభేదాలు అనేవి అవసరం లేదు, మీకు అందరికీ మేమున్నాం, పార్టీని చూసి నాయకుడిని చూసి ఓటేసుకుంటూ వెళ్ళండి, ఏమన్నా ఉన్నా కనుక పట్టింపులు పక్కన పెట్టండి, పరిష్కరించడానికి నాయకత్వం సిద్ధంగానే ఉంది అని చెప్పి వాళ్ళను గైడ్ చేయబోతూ ఉన్నారు. అండ్ ఏ విధంగా మానిటరింగ్ చేయాలి, బూత్ కమిటీలను ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలి, ప్రతి ఇంటిని కూడా మిస్ చేయకుండా అందరినీ కలుపుకుంటూ పోయి అటువైపు వాళ్ళ దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ మనం చేసిన మంచిని ఏ విధంగా ప్రచారం చేయాలి, వీటన్నిటి మీద కూడా నేరుగా మండల స్థాయి నాయకులతోనే ముఖ్యమంత్రి గారు వైసీపీ సుప్రీం మాట్లాడబోతూ ఉన్నారు.
సో దీని తర్వాత ఇక సైన్యం అంతా కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి గారే, ఏ నియోజకవర్గంలో అయినా కనిపించేది జగన్మోహన్ రెడ్డి గారే, అక్కడ అభ్యర్థి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటేయాలని చెప్పి దాదాపు వైసీపీ క్యాడర్ అంతా ఇప్పటికే డిసైడ్ అయింది అని చెప్పి సోషల్ మీడియాలో అయితే కొందరు కొందరు పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. అఫ్ కోర్స్ ప్రతి నియోజకవర్గంలో కనిపిస్తున్నది జగనే అనుకోండి, ప్రతి దగ్గర కనిపిస్తున్నది జగనే. మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళ వాళ్ళ మండల లెవెల్లోనో నియోజకవర్గ లెవెల్లోనో ఏవైనా విభేదాలు ఉన్నా పక్కన పెడతారనేది ఒక ప్రశ్న. ఇంకొకటి కూడా ఉంది, ఇప్పుడు సీఎం గారు కూడా కింది వరకు కూడా మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలు పాతగా ఉన్న వాళ్ళని కలుపుకొని పోకుండా విభేదాలను మరింత ప్రోత్సహించే విధంగా ముందుకెళ్తూ ఉంటే వాటిని దారిన పెట్టి అందరినీ కలుపుకొని పోవాలి అని చెప్పి కూడా గట్టిగా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఒక్క కింది స్థాయి వాళ్ళని కన్విన్స్ చేయడమే కాదు, కింది స్థాయి వాళ్ళ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి గారి మీద ఖచ్చితంగా ఉంది. ఆ పని కూడా చేస్తారు అని చెప్పి వాళ్ళ క్యాడర్ అయితే ఈరోజు భావిస్తూ ఉన్నారు. చూద్దాం సీఎం గారు ఏం మాట్లాడతారు.